Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పందిల్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన వెల్దండి సంతోష్ చివరి రోజు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనను గెలిపిస్తే తన సొంత ఖర్చులతో అత్యవసర సేవల కోసం అంబులెన్స్ ఏర్పాటు చేస్తానని, సొంత ఖర్చులతో గ్రామానికి ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని, గ్రామంలోని కార్మికులందరికీ ఆటో డ్రైవర్లకు సొంత ఖర్చులతో ఇన్సూరెన్స్ చేయిస్తానని, సొంత ఖర్చులతో విద్యార్థిని విద్యార్థులకు ఉచిత కంప్యూటర్ శిక్షణా కేంద్రం ఏర్పాటు చేస్తానని, గ్రామంలోని పేద కుటుంబాలకు అత్యవసర వైద్య ఖర్చులకు ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తానని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు వెల్దండి సంతోష్. మాది సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం పందిల్ల గ్రామం. పందిల్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా మేము ముందుకు వస్తున్నాను. ఇందులో నేను చేసేటువంటి వాగ్దానాలు, పందిళ్లలో ఒక ఉచిత అంబులెన్స్ కొనిస్తానని చెప్పి ఈ యొక్క వాగ్దానం చేశాను. అలాగే కళ్ళు గీత కార్మికులు కావచ్చు, హమాలి కార్మికులు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, టాపీ కార్మికులు కావచ్చు, అందరికీ ఉచిత ఇన్సూరెన్సులు చేపిస్తానని చెప్పి వాగ్దానం చేశాను. అలాగే ఉచిత మినరల్ వాటరు, ఇప్పుడు ఐదు రూపాయల ఐదు రూపాయలు కొనే వాటరు ఫ్రీగా ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రజలందరికీ ఫ్రీగా ఉచిత నీరు అందియాలని చెప్పి ఈ యొక్క వాగ్దానం చేస్తున్నాను. అలాగే ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రం, విద్యార్థిని విద్యార్థుల కోసం ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి అందరికీ విద్య వైద్యం అనే నినాదంతో మీ ముందుకు వస్తున్నాను. ఈ యొక్క గుర్తు నా యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు. ఫుట్బాల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను ఆశీర్వదించగలరని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Okay right.
నా సొంత ఖర్చులతో ఉచిత అంబులెన్స్ కొనిస్తానని చెప్పి, ఉచిత మినరల్ వాటర్ ప్లాంటు నా సొంత ఖర్చులతో ఏర్పాటు చేస్తానని చెప్పి, అలాగే హమాలి కార్మికులు కావచ్చు, కల్లుగీత కార్మికులు కావచ్చు, మన ఆటో డ్రైవర్లు కావచ్చు, వీళ్ళందరికీ నా సొంత ఖర్చులతో ఇన్సూరెన్సులు చేపిస్తానని చెప్పి ఈ యొక్క వాగ్దానం చేశాను. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఉచిత కంప్యూటర్ శిక్షణా కేంద్రం నా సొంత ఖర్చులతో ఏర్పాటు చేసి ప్రజలందరికీ ఉచిత విద్య వైద్యం అనే నినాదంతో మీ ముందుకు వస్తున్నాను. ఫుట్బాల్ గుర్తుకు ఓటేయండి. మీ అమూల్యమైన ఓటును సద్వినియోగం చేసుకోండి. నన్ను నేను మీ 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 వెంట ఎల్లవేళలా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.